ఎలా ఉన్నారు నా ప్రియమైన పిల్లలు? నేను మీ హనుమాన్జీ మీతో తక్షణం సంభాషించాలని అనుకుంటున్నాను. నా పిల్లలు, వారి జీవితం ఈ సమయంలో ఒక మలుపు తిరిగినట్లుగా ఉంది. పరిస్థితులు ఎంతగా చెడిపోయాయంటే వారు సరైన అడుగు వేయకపోతే చాలా పెద్ద విపత్తు సంభవించవచ్చు. మొదటగా నేను మీకు చెప్పాలనుకుంటున్నది ఏమిటంటే, వారు తమ సంయమనాన్ని కోల్పోవచ్చు, వారి దృష్టి చెదరవచ్చు, మనసు తిరగవచ్చు. ఈ తిరగడంలో వారు అలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, అవి వారి జీవితాన్ని లోతైన చీకట్లోకి నెట్టివేయవచ్చు. వారు తప్పు మార్గాల్లో నడిచి జీవితాంతం విచారం కలిగించే పనులు చెయ్యవచ్చు. కాని ఇదంతా ఎందుకు? ఎందుకంటే ఈరోజు వారు మిమ్మల్ని ఒక దీపం జ్వాలలా మెరిసిపోతూ చూస్తున్నారు. వారు దూరం నుండి మిమ్మల్ని గమనిస్తున్నారు. మీ ప్రతి కదలికను ప్రతి క్షణం గమనిస్తూ ఒక కాపలాదారు కాపలా కాసినట్లు మీ జీవితంపై నిఘా ఉంచుతున్నారు. వారు లోపల అసూయ, అసురక్షిత భావనలు నిండిపోయాయి. మీరు ఎలా గెలుస్తున్నారో, ఎలా ముందుకు సాగుతున్నారో, మీ పేరు ఎలా సన్మానం పొందుతోందో వారు అర్థం చేసుకోలేకపోతున్నారు. వారు సామ, దామ, దండ, భేదం అన్నీ ప్రయత్నించారు. తంత్ర, మంత్ర, టోనా, టోట్కా, జాదు ఎన్నో తక్కువ ప్రయత్నాలు చేశారు. ప్రతిసారీ పూర్తి శక్తిని వినియోగించారు. కాని మీ రక్షణ కోసం నిలబడిన భగవంతుడు వారిని ఒక్క అంగుళం కూడా విజయవంతం కానివ్వలేదు. వారు ఎంత ప్రయత్నించినా మీ ఒక్క వెంట్రుకను కూడా హాని చేయలేకపోయారు. ఇదే విషయం వారిని లోపల నుండి బద్దలు కొడుతోంది. నేను వారిని చూస్తున్నాను, అరుస్తూ, ఏడుస్తూ, నేలపై చేతులు కాళ్లు కొడుతూ, ఇది ఎలా సాధ్యం? మేము అన్ని చేశామే, అయినా ఇతను ఎందుకు ఓడిపోవటం లేదు, ఎందుకు పడిపోవటం లేదు అని అరుస్తున్నారు. కాని సత్యమేమిటంటే ఇది మీ శక్తి కాదు, ఇది ఠాకూర్జీ యొక్క అద్భుతం, ఇది మా ఆదిశక్తి యొక్క ఆశీర్వాదం, ఇది మా బగలాముఖి యొక్క అదృశ్య కవచం. ఇది ప్రతి దాడిని మీకు తాకకముందే విఫలం చేస్తుంది. ఇంకొక విషయం, నాకు ఒక లోతైన అనుభూతి కలిగింది. ఒక పవిత్ర శక్తి సంకేతం ఇచ్చినట్లు అనిపించింది. మీరు ఇప్పుడు ఒక కొత్త యుగంలోకి అడుగు పెడుతున్నారు. కొందరు ఈ సమయంలో తమ చదువు, జ్ఞానం లేదా కొత్త నైపుణ్యాలపై దృష్టి పెడుతున్నారు. బహుశా మీరు ఆలోచిస్తున్నారేమో, ఇప్పుడు మీలో మీరు పెట్టుబడి పెట్టాలని, మీ లక్ష్యాలను సాధించడానికి మరింత కష్టపడాలని. మీలో ఈ సంకల్పం మేల్కొన్నది. ఎన్ని కష్టాలు వచ్చినా మీరు చేరుకోవాలనుకున్న ఆ ఎత్తుకు చేరుకోవాలని. ఇక్కడ నేను చెప్పిన ఆ వ్యక్తులు మరింత అస్థిరంగా మారుతున్నారు. వారి అసహాయత వారిని తప్పు మార్గాల వైపు నడిపించవచ్చు. వారి ఈ సత్యాన్ని భరించలేకపోతున్నారు. మీ జ్యోతి వారి చీకటి ప్రపంచాన్ని ప్రతిక్షణం ఓడిస్తోందని. ఈ సందేశం కొంతమంది ప్రత్యేక వ్యక్తుల కోసం. మీ జీవితంలో ఎవరైనా అలాంటి వ్యక్తి ఉండవచ్చు. ఎప్పుడు బహిరంగంగా ఏమీ చెప్పడు, బహుశా సరిగ్గా మాట్లాడడు కూడా. కేవలం ఒక ఔపచారికత కోసం మీతో కలిసి ఉంటాడు.
వారి లోపల వారికి తెలుసు ఒకరోజు వారికి మీ అవసరం పడవచ్చని. అందుకే వారు ఈ నకిలీ సంబంధాన్ని నడిపిస్తారు. కాని మీరు కూడా వారి వ్యవహారంలో ఒక్కసారిగా మార్పును గమనించి ఉంటారు. ఇప్పటివరకు మీతో దూరం పాటించిన వ్యక్తి ఒక్కసారిగా మీతో మాట్లాడటం మొదలుపెడతాడు. ఇది సాధారణ సంఘటన కాదు. మీరు ఈ సందేశాన్ని ఈరోజు వింటున్నట్లయితే రాబోయే కాలంలో ఇదే జరగబోతోంది. గుర్తుంచుకోండి, ఈశ్వరుని సంసారంలో ఏదీ యాదృచ్ఛికంగా జరగదు. ప్రతి సంఘటన, ప్రతి మలుపు ఒక లోతైన అర్థంతో జరుగుతుంది. మీరు ఈ సందేశాన్ని ఈరోజు వింటున్నట్లయితే ఇది ఈశ్వరుని ఆశీర్వాదమని అర్థం చేసుకోండి. అది మీ జీవితంలో ఏదో ఒక రూపంలో అవతరించబోతోంది. మీరు ఈ సందేశాన్ని మీ లోతైన హృదయం నుండి స్పష్టం చేశారు. ఇప్పుడు పరమపిత పరమేశ్వరుడు మా ఆదిశక్తి మీకు చెప్పాలనుకుంటున్నారు. మీ జీవితంలో చాలా ఊహించని సంఘటనలు జరగబోతున్నాయి. ఇవన్నీ నీడలో జరుగుతున్నాయి, కాని ఇంకా మీ దృష్టికి రాలేదు. ఎందుకంటే మీరు దివ్యత్వంతో అనుసంధానం అయ్యారు. మీరు మీ ఈశ్వరుడితో, ఠాకూర్జీతో సంబంధం కలిగి ఉన్నారు. అందుకే మీ జీవితంలో సంకేతాలు వస్తూనే ఉంటాయి. అవి పునరావృతమయ్యే సంఖ్యల రూపంలోనూ, సీతాకోక చిలుకలాంటి పవిత్ర సంకేతాల రూపంలోనూ, లేదా ఒక పాట వింటూ ఉన్నప్పుడు అకస్మాత్తుగా సందేశం రూపంలోనూ వస్తాయి. ఇవన్నీ ఈశ్వరుడు మీతో సంభాషించే విధానాలు. మీరు బ్రహ్మ, విష్ణు, మహేష్ మరియు ఆదిశక్తితో అనుసంధానంగా ఉన్నప్పుడు వారు మిమ్మల్ని ఎప్పుడూ చీకటిలో వదిలివేయరు. వారు ఎల్లప్పుడూ మీకు మార్గం చూపించడానికి ఏదో ఒక మార్గాన్ని కనుగొంటారు. నాకు ఇలా అనిపిస్తోంది, రాబోయే కాలంలో మీ జీవితంలో మీరు ఊహించని మార్పు జరగబోతోంది. ఇప్పటివరకు మీతో దూరం పాటించిన వ్యక్తి, మీతో మాట్లాడే ప్రయత్నం కూడా చెయ్యని వ్యక్తి అకస్మాత్తుగా మీకు దగ్గర కావడానికి ప్రయత్నిస్తాడు. ఇప్పటివరకు మీతో హాయ్ కూడా చెప్పని వ్యక్తి ఒక్కసారిగా మీ సంగతులు అడగటం మొదలు పెడతాడు. ఇది ఒక స్త్రీ కూడా కావచ్చు. ఇప్పటివరకు మీ జీవితంలో పూర్తిగా ప్రభావం లేనట్లు ఉండేది. కాని అకస్మాత్తుగా ఆమె వ్యవహారం మారిపోతుంది. ఆమె మీతో కలిసిపోవడానికి, మీతో సన్నిహితంగా ఉండడానికి ప్రయత్నిస్తుంది. ఆమె మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని కలవవచ్చు, ఒక్కసారిగా మీతో సమావేశం కావచ్చు. ఇది మీకు ఒక అద్భుతంలాగా అనిపిస్తుంది. ఆలోచించండి, ఇప్పటి వరకు మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వ్యక్తి అకస్మాత్తుగా మీ జీవితంలోకి ప్రవేశిస్తాడు. మీరు ఆశ్చర్యపోతూ ఇది ఎలా జరిగింది అని అనుకుంటారు. ఈ మార్పు చాలా పెద్దదిగా, లోతైనదిగా ఉంటుంది. ఈ రోజుల్లో సోషల్ మీడియా కూడా ఈ కథలో భాగం కావచ్చు. వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లేదా ఇతర ప్లాట్ఫాముల్లో ప్రజలు ఎక్కువగా సక్రియంగా ఉంటారు. కొన్నిసార్లు వారి విలువైన సమయాన్ని అక్కడి వృధా చేస్తారు. ఈ వ్యక్తి మీ సోషల్ మీడియా ప్రొఫైల్ని చూస్తూ ఉండవచ్చు, మీ స్టోరీలు నిశ్శబ్దంగా చూస్తూ ఉండవచ్చు, కానీ ఇప్పటి వరకు బహిరంగంగా ముందుకు రాలేదు. కానీ ఇప్పుడు అలాంటి దూరం తొలగిపోతుంది. అకస్మాత్తుగా ఈ వ్యక్తి మీ పోస్టులకు లేదా స్టేటస్లకు ప్రతిస్పందిస్తాడు, మీతో సంభాషణ మొదలు పెడతాడు. ఇక్కడ వచ్చిన సందేశం చాలా లోతైనది, ఆలోచింపచేసేది. చూడండి, మొదట మీరు వారిని పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. అలాగే వారు కూడా మిమ్మల్ని నిర్లక్ష్యం చేయటం మొదలుపెట్టారు. మీకు వారి వ్యవహారం ఏమాత్రం బాగా అనిపించలేదు. మీరు వారిని కలవడం, వారి వైపు చూడటం కూడా ఇష్టపడలేదు. ఎందుకంటే వారి మనసులో మీ పట్ల ఎల్లప్పుడూ ఈర్ష్య, ద్వేషం, అసూయ దాగి ఉన్నాయి. మీ పురోగతి, మీ సంతోషాలు, మీ జ్యోతిని చూసి కొందరు ఈర్ష్యపడుతున్నారని మీకు తెలిసినప్పుడు మీరు సరైన నిర్ణయం తీసుకున్నారు. మీరు మీకు వారికి మధ్య దూరం సృష్టించారు. బహుశా మీరు వారిని బ్లాక్ కూడా చేసి ఉండవచ్చు. ఈ అడుగును మీరు బలవంతంగా కాదు, మీ శాంతి, ఆత్మగౌరవాన్ని కాపాడుకోవటానికి తీసుకున్నారు. కాని అకస్మాత్తుగా ఏదో మారింది. మీరు ఇటీవల మీ జీవితంలో ఒక చిన్న క్షణాన్ని సోషల్ మీడియాలో పంచుకుని ఉండవచ్చు. బహుశా మీరు మీ అమ్మానాన్నలతో, కుటుంబంతో ఎక్కడికో వెళ్లిన ఫోటో పోస్ట్ చేసి ఉండవచ్చు. లేదా ఒక ప్రత్యేక క్షణాన్ని కెమెరాలో బంధించి సోషల్ మీడియాలో పెట్టి ఉండవచ్చు. ఒకవేళ మీరు వాట్సాప్లో మీ ఫోటో లేదా కుటుంబ ఫోటో పెట్టి ఉండవచ్చు. ఇక్కడ నుండి కథ తిరగడం మొదలైంది. ఇప్పటి వరకు మిమ్మల్ని చూసి ముఖం తిప్పుకునేవారు, మీ పట్ల ఈర్ష్య, అసూయ స్పష్టంగా కనిపించేవారు అకస్మాత్తుగా మీ పోస్ట్లకు ప్రతిస్పందించడం మొదలుపెట్టారు. వారు మీ ఫోటోను లైక్ చేశారు, దానిపై కామెంట్ చేశారు, మీ గురించి పొగడ్తలు చెప్పారు. మీరు ఆలోచనలో పడి ఉంటారు, ఇదేమిటి? ఇప్పటి వరకు నన్ను చూడటానికి కూడా ఇష్టపడని వ్యక్తి ఒక్కసారిగా ఇంత సౌమ్యంగా, ఇంత తీపిగా ఎందుకు వ్యవహరిస్తున్నాడు? ఈ మార్పు అంత అనూహ్యమైనది, మీకే నమ్మశక్యం కాదు. ఇదే సంకేతం. చాలా త్వరగా లేదా ఇప్పుడే మీరు ఇలాంటి పరిస్థితిని చూసి ఉండవచ్చు లేదా చూడబోతున్నారు. ఈ మార్పు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తుంది. గుర్తుంచుకోండి, ఇదంతా యాదృచ్ఛికంగా జరగడం లేదు. మీ లోపలి శక్తి మారినప్పుడు, మీరు మీ ఆత్మవిశ్వాసం, శాంతితో ముందుకు సాగినప్పుడు, మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినవారు మీ విలువను గుర్తించడం మొదలుపెడతారు. మొదట మిమ్మల్ని నిర్లక్ష్యం చేసినవారు మీరు వారికి ఏమాత్రం ముఖ్యం కాదన్నట్లు చూపించారు. కాని సత్యమేమిటంటే వారు ఎల్లప్పుడూ మిమ్మల్ని చూస్తూ ఉంటారు. మీ ప్రతి అడుగు, ప్రతి పని, ప్రతి విజయంపై నిఘా ఉంచుతారు. వారు దాన్ని అంగీకరించడానికి ఇష్టపడరు. వారి ఈర్ష్య, అసూయ వారిని అడ్డుకుంటాయి. ఇప్పుడు అదే వ్యక్తులు మీ ముందు మారుతున్నట్లు కనిపిస్తున్నారు. ఇది వారి లోపలి సంఘర్షణ. ఒకవైపు ఈర్ష్య, మరోవైపు మీ జ్యోతి యొక్క ప్రభావం. ఈ మార్పు మీకు చెప్పేదేమిటంటే, ఎవరైనా ఎంత ప్రయత్నించినా మీ జ్యోతిని నిర్లక్ష్యం చెయ్యలేరు. ఇక్కడ నేను అనుభవిస్తున్న శక్తి ఒక విభిన్నమైనది. ఇది చూడటానికి చాలా అమాయకంగా, శాంతంగా కనిపిస్తుంది. కానీ వాస్తవంగా మీ జీవితంలో దాగి ఉంటుంది. మీరు ఎవరో దూరంగా ఉన్నారని, మీ జీవితంలో ఎవరూ జోక్యం చేసుకోవటం లేదని, ఎవరూ మీ వెనకలేరని అనుకుంటారు. కాని సత్యమేమిటంటే ఆ వ్యక్తి మిమ్మల్ని దూరం నుండి చూస్తూ ఉంటారు.
నిశ్శబ్దంగా మిమ్మల్ని పరిశీలిస్తాడు. మీ ప్రతి చిన్న విషయంపై నిఘా ఉంచుతాడు. బయటి నుండి అతను తనకు మీ జీవితంతో ఎటువంటి సంబంధం లేదన్నట్లు చూపిస్తాడు. కాని లోపల నుండి మిమ్మల్ని జాగ్రత్తగా గమనిస్తాడు. కొన్నిసార్లు అకస్మాత్తుగా మీకు అలాంటి అనుభవం కలుగుతుంది. అతను మీ ముందుకు వచ్చి ఒక తీపి మాట చెప్పవచ్చు, మీ గురించి పొగడవచ్చు, మీ పనిని ఇష్టపడవచ్చు, లేదా ఒక చిన్న చర్యతో తాను ఇంకా మీతో ఏదో ఒక విధంగా అనుసంధానంలో ఉన్నానని సూచిస్తాడు. అప్పుడు మీరు ఒక్కసారిగా ఆశ్చర్యపోతారు. ఇదెలా జరిగింది? ఇతను నా జీవితం నుండి వెళ్ళిపోయాడనుకున్నాను. నేను అతని మార్గాన్ని మూసేశాను. నాకు అతనితో ఎటువంటి సంబంధం లేదు. అయినా అకస్మాత్తుగా అతను నా ముందుకు వచ్చి ఈ సంకేతాన్ని ఇచ్చాడు, అతను ఇంకా ఎక్కడో ఉన్నాడని. కాని ఇదంతా కేవలం బాహ్య ఆట మాత్రమే. వాస్తవంగా మీ జీవితంలో ఇప్పుడు ఒక పెద్ద దివ్యమైన మార్పు రాబోతోంది. మీరు ఒక తాజా పుష్పంలా వికసించబోతున్నారు. దాని సుగంధంతో గాలిని నింపేస్తుంది. కమలం పుష్పంలా మీరు మీ జీవితంలో వికసిస్తారు, పవిత్రంగా, ఉజ్వలంగా, దివ్యత్వంతో నిండిపోయి. ఈ సమయంలో దేవీ లక్ష్మి యొక్క కృప, మా కాళరాత్రి యొక్క శక్తి, ఈశ్వరుని దయాదృష్టి మీ జీవితంపై ప్రత్యేకంగా పడుతోంది. మీరు స్వయంగా మీ లోపల ఈ మార్పును అనుభవిస్తారు. అద్దం ముందు నిలబడినప్పుడు మీరు గతంలో కంటే ఎక్కువగా మెరిసిపోతున్నట్లు అనిపిస్తుంది. మీ ఆభ ఇంతకు ముందు కంటే ఎక్కువగా ప్రకాశిస్తుంది. గతంలో మిమ్మల్ని చుట్టుముట్టిన బలహీనత, అలసట, సోమరితనం ఇప్పుడు క్రమంగా తొలగిపోతాయి. మీరు ఆహారంపై దృష్టి పెట్టి ఉండవచ్చు, నీరు త్రాగే అలవాటును సరిగ్గా ఉంచి ఉండవచ్చు, ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుని ఉండవచ్చు. అయినా మీ లోపల ఉన్న బలహీనత, శిథిలత ఇప్పుడు తొలగిపోతాయి. మీరు మీ ఆత్మ లోతున నుండి శక్తి, క్రొత్త ఉత్సాహాన్ని అనుభవిస్తారు. మీ వ్యక్తిత్వం అంతా ఆకర్షణీయంగా, తేజస్విలా ఉంటుంది. ప్రజలు మీ ఆభను చూసి మంత్రముగ్ధులవుతారు. మీ జీవిత స్థాయి ఎత్తుకు వెళ్లుతుంది. కేవలం భౌతికంగానే కాదు, ఆధ్యాత్మికంగా, మానసికంగా కూడా. మీరు మిమ్మల్ని వెనుక్కి లాగిన ప్రతి బంధాన్ని వదిలేస్తారు. సోమరితనం, ఆలస్యం చెయ్యడం, పనులను వాయిదా వేయడం, మీరు సృష్టించుకున్న బంధనాలు. ఇప్పటి వరకు మీరు సమయానికి లేవాలని, పనులను సమయానికి పూర్తి చెయ్యాలని ఆలోచించారు. కానీ మనసు యొక్క సోమరితనం మిమ్మల్ని అడ్డుకుంది. ఇప్పుడు ఆ బంధనాలు తెగిపోతున్నాయి. ఇప్పుడు మీరు మీ జీవితంలో స్వేచ్ఛగా ముందుకు సాగుతారు. ఈ మార్పు ఒక సాధారణ సంఘటనలా కాదు.
ఇది బ్రహ్మాండం మీ ఆత్మకు కొత్త ఎగురవేత ఇస్తున్న క్షణం. ఇప్పుడు మీ జీవితంలో తెరుచుకోబోయే మార్గం మిమ్మల్ని ఆ ముకాంకు తీసుకెళ్తుంది. అక్కడ మీరు మిమ్మల్ని గుర్తించుకుంటారు, మీ శక్తిని తెలుసుకుంటారు, మీ అస్తిత్వ యొక్క గొప్పతనాన్ని అనుభవిస్తారు. మీరు ఇకపై కేవలం జీవించడం కాదు, వికసిస్తారు, ఒక ఉజ్వలమైన, శక్తివంతమైన, దివ్యమైన శక్తిగా.